ఏం చెప్పను, మాగంటి గోపీనాథ్
అలా వెనక తీసుకో.
ఇంకొంచెం కింద ఇంకొంచెం.
చనిపోయే వరకు మాగంటి గోపీనాథ్ అంటే అందరికీ రెస్పెక్ట్. ఆయన అట్టగే బతికాడు.
ఉమ్,
మేము ఎప్పుడూ బయటికి రాలేదు.
ఉమ్,
నేను ఎడ్యుకేటెడ్, మంచి చెడు అని నేను ఎప్పుడూ బయటికి రాలేదు, అట్లా ఉన్నాను.
చేతులు కదా.
ఉమ్,
అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు, చావే ఒక మిస్టరీ చేశారు.
ఉమ్. ఏం జరిగింది చెప్పండి.
ఇదంతా మరి కేటీఆర్ గారి వల్లే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు, చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు.
ఉమ్, ఉమ్,
చూడండి, తల్లి పంపించలేదు.
ఉమ్. మేము మిమ్మల్ని పంపించలేదు హాస్పిటల్లో ఉన్నప్పుడు?
స్టాండర్డ్ గా ఆ తల్లి అన్న వదిన రాకూడదు లోపలికి,
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఏమనిపిస్తుంది కొంచెం వెనక తీసుకోనా, లోగో వస్తలేదు నువ్వు తీస్తున్నావు అని.
ఎక్కడికి అసలు ఆ ప్రెమిసెస్ రాకూడదు అని, ఏది ఐయూసీ ప్రెమిసెస్ రాకూడదు రాకూడదు. వస్తే ఏమో అవుద్ది, ఏమవుద్ది తల్లి వస్తే. చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి, పిల్లని చూస్తానంటే చూడలేకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్లో అట్టు పెట్టారు. నాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా, ఆశ అనమాట. వస్తాను అక్కడే పడినా. ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు. వచ్చినప్పుడు అయ్యా నన్ను ఇటు రానివ్వట్లేదు కొంచెం చెప్పాయంటే గమని తలుపు మూసుకుని వెళ్ళిపోయాడు. కానీ అయ్యో వస్తాను చూస్తాను ఏంటమ్మా అని మాట కూడా అడగలు. ఆయన వచ్చాడు, వచ్చి వాళ్ళతో మాట్లాడాడు పైకి వెళ్ళి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు వేరే రూమ్ లో ఉన్నారు, మాట్లాడి అట్లా పరిగెత్తారు.
ఉమ్,
ఏంటంటే లిఫ్ట్ లో కేటీఆర్ ఉన్నారు, నేను కూడా ఆ లిఫ్ట్ లో ఉంటాను. అయ్యో ఏం చెప్తాను కొంచెం చూడనిస్తాడేమోనని ఆశమ్మ ఏం చేయదు అందకలిగిందా ఆశతో పరిగెత్తా.
ఉమ్,
పరిగెడితే ఆగమ్మా లోపలికి వెళ్ళి వస్తాను, లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి వెళ్తే ఇంకో దారి నుంచి వెళ్తున్నాడని అసలు విషయం చెబుదామని గబగబా పరిగెత్తా.
ఉమ్, ఉమ్,
పడ్డే పడదాను ఈ వయసులో పరిగెత్తా. పరిగెత్తే గమనం తలుపు మూసేసుకున్నాడు. వెళ్ళిపో. అయ్యో ఒక్క మాట అయ్యా, ఒక్క మాట అయ్యా బాబు, ఒక్క మాట అయ్యా.
ఉమ్,
వచ్చారు. మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు కట్టి పెట్టారా అన్నది ఆయన తెలియదు. ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియదు. నాకు తెలియదు కదా. ఈ కేటీఆర్ సమాధానం చెప్పాల్సిన విషయం.
ఉమ్.
గోపి మరణాన్ని రాజకీయ వివాదం మేము చేయదలుచుకోలే. వాళ్ళ తల్లి, వాళ్ళ పిల్లలు, వాళ్ళు చేస్తున్న ఆరోపణలు, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు పోలీసు వాళ్ళకి లేఖ రాస్తే పోలీసు వాళ్ళు ఖచ్చితంగా విచారణ చేస్తారు. మరణం వెనకాల ఉన్నది వాళ్ళ సొంత తల్లి అంటున్నది. ముందే మరణించండి, కేటీఆర్ వచ్చే వరకు ప్రకటించకుండా దాచిపెట్టారు, మమ్మల్ని చూడనీయలేదని. ఇది నిజంగా తీవ్రమైన ఆరోపణ. ఏ తల్లి కూడా ఒక కొడుకు మరణాన్ని వేరే ప్రయోజనాల కోసం వేరే ఆలోచనలతో మాట్లాడుతుందని నేను నమ్మను. అమ్మ మీద ఉండే నమ్మకం నాకు, ఏ అమ్మ మీదైనా.
సొంత తల్లిని కన్న కొడుకు చావు బతుకుల మధ్యలో ఉంటే చూడకుండా ఆపినరు అని అంటే దీనికి కారణం ఎవరు? ఆయన ముందే చనిపోయిండని ఒక వాదన ఉంది. కేటీఆర్ వచ్చే వరకు అది ప్రకటించకుండా ఆపి కొన్ని ఏలిముద్రలు తీసుకున్నారు ఆయన అని ఇంకొక ఆరోపణ ఉంది. మిగతా వాళ్ళు అన్నారు ఈ ప్రభుత్వం పోయిన తర్వాత మాగంటి గోపి, గోపి గారి కుటుంబం వ్యక్తుల మీద ఉన్న ఆస్తులు ఏంటివి, ఆస్తులు ఎవరికి బదిలీ అని కూడా విచారణ చేయాలని ఇంకా కొందరు అంటుండ్రు. ఇట్లా రకరకాల చర్చ జరుగుతుంది. ఏ చర్చ అయినా బండి సంజయ్ గారు ఫిర్యాదు చేస్తే మాత్రం ఆయన కేంద్ర మంత్రి, పార్లమెంట్ సభ్యుడు, పోలీసులు ఖచ్చితంగా విచారణ చేస్తారని నేను భావిస్తున్నా. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. రాజకీయంగా మాగంటి గోపి మరణాన్ని నేను వివాదాస్పదం చేయదలుచుకోలేదు. వాళ్ళ కుటుంబ సభ్యులు, పిల్లలు కావచ్చు, తల్లి కావచ్చు, వారు సతీమణి, మొదటి సతీమణి కావచ్చు, రెండో సతీమణి కావచ్చు, ఆ వివాదాలను నేను మాట్లాడదలుచుకోలేదు. అట్లాంటి విషయాలల్లో నేను విజ్ఞత ప్రదర్శించదలుచుకున్న నా వివాదంలోకి నన్ను లాగకండి. ధన్యవాదాలు.